నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు వాళ్ళని పట్టించుకోవడం లేదు, వాళ్ళకి న్యాయం చేయడం లేదంటూ ఈరోజు అయితే సెక్రటరేట్ ముందు అయితే అమర నిరాహార దీక్షకైతే కూర్చోవడం జరిగింది. దాని గురించి అసలు మనం మాట్లాడక ఎందుకు నిరాహార దీక్ష చేయాల్సి వచ్చిందనే విషయాన్ని మనతో మాట్లాడడానికి అయితే ఒక బాధితుడు అవుతున్నారు, ఆయనతో మాట్లాడైతే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎందుకు నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం వచ్చింది?
అన్న ఒకసారి చూడండి, మా ప్రధాన సమస్య జీవో నెంబర్ ఫార్టీ సిక్స్. మేము ఇప్పుడు కాదు, గత పదమూడు నెలలుగా మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. ఎలక్షన్ ముందు మన బిఆర్ మన కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా, ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, స్వయంగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీకు అన్యాయం జరిగింది కదా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మేము చేయలేని పరిస్థితి, మా దగ్గర పవర్స్ లేవు కదా, ఒక్కసారి మన పార్టీ అధికారంకి వస్తే తక్షణమే మీకు న్యాయం చేస్తామని అన్నారు. మేము ఇవాళ నోటి మాటలు మాట్లాడలేదు, మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన మాటలు మా దగ్గర వీడియో రూపంలో కూడా ఉన్నాయన్నమాట. సో కాబట్టి అది న్యాయం చేస్తారని చెప్పేసి ఒక చిన్న ఆశతోని మేము ఏం చేసినామంటే తీన్మార్ మల్లన్న వెంటనే కలవడం జరిగింది. తీన్మార్ మల్లన్న కూడా ఒకటే మాట చెప్పిండు, మీ అందరికీ కూడా జియో నంబర్ ఫార్టీ సిక్స్ వల్ల ఎవరైతే నష్టపోతున్నారో ఈ గ్రామీణ ప్రాంత మెరిట్ స్టూడెంట్స్ మీ అందరూ కూడా మీకు ఉద్యోగాలు రావాలంటే మొదటగా మీరు కేసీఆర్ ఉద్యోగాన్ని ఒడగొట్టాలని చెప్పిండు. ఆ మాట మేము నమ్మి మీరు ఏం చేయాలన్నా అంటే మీరు తట్టబుట్ట చదువుకొని వెంటనే గ్రామాలలో పోండి, మీకు ఉద్యోగం కంపల్సరీ వచ్చే బాధ్యత నాదని చెప్పిండు. ఓకే అని చెప్పేసి మేము పోయినామన్నా. మేము ప్రతి ఒక్క గిరిజన తండలకు కానీ ప్రతి ఒక్కరు కలిసి కలిసి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసి మాకు ఉద్యోగాలు వస్తే మీరు బాగుపడతారు, పెన్షన్లకు ఆశపడకండి, రైతు బంధుకు ఆశపడకండి, ఈ విధంగా మోటివేట్ చేసి మేము ఓట్లు గెలిపి ఏపించి అలా గెలిపించినటువంటి సందర్భం ఉన్నది. ఇవాళ యావత్ తెలంగాణ కూడా చూస్తూ ఉంది. అయితే ఇప్పటికి కూడా ప్రా పార్టీ ఏర్పడిన వెంటనే ఒక నెల రెండు నెలలకు మనం అడిగితే సార్ వాళ్ళు కూడా కొత్తగా వచ్చారు కదా, వాళ్ళకి తెలియదు కదా అని చెప్పేసి మేము టైం కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇలా ఎనిమిది నెలలకు అవస్థ ఉంది, ఇప్పటికి కూడా మా విషయం కూడా మాట్లాడలేదు. అసెంబ్లీ సెషన్ కూడా మొత్తం అయిపోయినాయి. అయితే ఏం జరిగిందంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఏ విధంగా వీళ్ళకి అన్యాయం జరిగిందో మేము తెలుసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఒక సబ్ కమిటీ పెట్టడం జరిగింది. ఆ సబ్ కమిటీ పెట్టి ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. అంటే త్రీ వన్ సెవెన్ జియో మీద, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద సబ్ కమిటీ వేశారు, బాగానే ఉంది. అందులో మూడు ముగ్గురు వ్యక్తులు, దామోదర్ రాజనరసింహ సార్ గారు, శ్రీరావు సార్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఈ ముగ్గురు మంత్రులు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాని మీద ప్రతిసారి త్రీ వన్ సెవెన్ జియో మీద మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప ఏ నాడు కూడా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడిన సందర్భం లేదు. అంటే మరి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని నామినల్గా అందులో యాడ్ చేసి వీళ్ళ ఉద్యమాన్ని అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తారా? మాకు అర్థం కాని సందర్భం. కాబట్టి ఇప్పుడు ఒకటే వేడుకుంటున్నామన్నా, మేము ఎందుకు ఈ యొక్క చర్యకు పాల్పడ్డామంటే ఇప్పటిదాకా మేము రోడ్ ఎక్కలేదు, ఎందుకంటే మనమే ప్రభుత్వాన్ని గెలిపించినాము, మనమే వ్యతిరేకంగా తిరిగితే అర్థం ఉండదని చెప్పేసి మేము ఇప్పటిదాకా మేము సైలెంట్గా ఉన్నాము. కానీ వీళ్ళు చూస్తూ ఉంటా చూస్తూ ఉంటే కాలం గడుస్తూనే ఉంది, కానీ మా సందర్భం ఎప్పుడు కూడా తీయట్లేదు. కాబట్టి ఇంకా మనకు కూడా వేరే దారి లేదు, మనం నిరసన వ్యక్తం చేద్దాం. మేమేం ముట్టడి చేయలేదు. మేము నిన్న ప్రజా దర్బార్ కూడా వెళ్ళడం జరిగింది. ప్రజా దర్బార్కి వెళ్తే అక్కడ మార్నింగ్ తొమ్మిది గంటల పోతే రాత్రి రెండున్నర వరకు అక్కడే ఉన్నాం మేము. అక్కడ చిన్నారెడ్డి సార్ గారు ఉన్నారు, ఆ సార్ మాకు బాగా స్పందించారు. కానీ కమిటీ సభ్యులకు కాల్ చేస్తే ఎవరు కూడా ఫోన్ పికప్ చేయలేదు. మాకు అఫీషియల్ ప్రెస్ నోటీస్ మేము వెళ్ళిపోతామంటే వాళ్ళు ఫోన్ పికప్ చేయలేదు. సార్ మేము ఇక్కడే ఉంటామంటే అక్కడ ఉన్నటువంటి పోలీసు అన్నలు వాళ్ళంతా కూడా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నారు. మేము మేము తండా నుంచి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాము సార్, మాకు ఇక్కడ హైదరాబాద్ ఎక్కడ ఉండాలో మాకు తెలియదు, ఈ ఒక్క పూట ఇక్కడ ఉంటాము, మార్నింగ్ మళ్ళీ మా యొక్క నిరసన వ్యక్తం చేస్తామంటే లేదు లేదు ఇది పబ్లిక్ యొక్క ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, మీరు ఇక్కడ ఉండొద్దు, చాలా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తాయని చెప్పేసి మమ్మల్ని బలవంతంగా లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసి మమ్మల్ని మధ్యలో ఎక్కడ వదిలేశారు.
ఓకే అన్న, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అంటే స్వేచ్ఛ నిరసనలు చేసే స్వేచ్ఛ ఇస్తామని రేవంత్ రెడ్డి అన్నాడు. ఇప్పుడు చూస్తేనైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటారు, ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
అవును, మేము చాలా సంతోషపడ్డాం ఆ మాట అనగానే. అరే మనకు ఉన్నటువంటి సమస్యను వ్యక్తపరచుకోవచ్చు అని అన్నారు కదా. గత ప్రభుత్వం ఏంటంటే ఒక మాట మాట్లాడితే చాలు వచ్చి వాళ్ళు అరెస్ట్ చేసుకునేవాళ్ళు. మరి ఇతను మనకు మంచి ఫ్రీడమ్ ఇస్తారని చెప్పి సంబరపడ్డాం. కానీ ఇవాళ చాలా బాధపడుతున్నాం. ఒక ముక్క మాట్లాడిన మీరు చూస్తున్నారు, మాట్లాడక ముందే పోలీసు అన్నలు వచ్చి కూడా మేము అక్రమంగా తీసుకెళ్ళడము, గుంజుకో వెళ్ళడము, ఇది మాకు చాలా బాధాకరము. ఇది మాత్రం సరైన పద్ధతి. ఎందుకంటే మనము భారతీయ పౌరు పౌరునిగా మన యొక్క సమస్యలు మనం వ్యక్తపరచుకునే అవకాశం కల్పించాలి. మొదటిగా ఒక నిరుద్యోగునికి మీరు న్యాయం చేస్తున్నారంటే అది మెయిన్ కాన్సెప్ట్. ఎందుకంటే నాకు అన్యాయం జరిగింది, నేను చెప్పుకుంటే తెలుస్తాయి కదా. అమ్మ కూడా అడగంది అన్నం పెట్టిందని అంటారు. కాబట్టి నాకు ఎట్లా అన్యాయం జరిగిందో నేను చెప్పుకుంటే మీకు అర్థమవుతుంది. అంతేగాని నేను ఏమని చెప్తున్నాను వినకుండా ముందే నన్ను అరెస్ట్ చేస్తే మీకు ఎట్లా అర్థమవుతుంది? కాబట్టి ఆంధ్ర అధికారి ఎవరైతే ఉన్నారో టీఎస్ఎల్పీ చైర్మన్, అతను చాలా అంటే చాలా మోసం చేశారన్న మమ్మల్ని. ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ ఉందని నోటిఫికేషన్లో మాకు మెన్షన్ చేయలేదు, జస్ట్ ఫార్టీ సిక్స్ అని మాత్రం రాసాడు అన్న. ఇవాళ సెక్రటరీకి ఒక పర్సన్ రావాలంటే, తెలియని పర్సన్ రావాలంటే మనం ఇక్కడ నుంచి కరెంట్ లొకేషన్ పెడతాం. ఆ కరెంట్ లొకేషన్ పెడితే అతను గూగుల్ మ్యాప్ ర్యాపిడో చూసుకుని రాగలుగుతాడు. కానీ ఈ దుర్మార్గుడు ఏం చేసిందంటే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అని పెట్టింది అంతే, దాని విధి విధానాలు ఎక్కడ కూడా పెట్టలేదు, పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, టీఎస్ఎల్పీ బోర్డులో కూడా పెట్టలేదు. అయితే గతంలో కూడా ఈ యొక్క పోలీస్ కాన్ రిక్రూట్మెంట్ జరిగింది, ఈ కొత్తగా ఏం జరగలే. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల పదహారులో రెండు వేల పద్దెనిమిదిలో కూడా జరిగింది కదా. అందులో కూడా సివిల్, ఏఆర్, టీఎస్ఎస్బి బిడ్డలు మూడు కేటగిరీస్ ఉంటాయి. ఇవి బాగానే జరిగారు వారు, అంటే రెండు సార్లు కూడా బాగానే జరిపారు. అది రెండు వేల ఇరవై రెండులో కూడా ఆ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది కదా. అయితే టీఎస్ఎస్బి జాబులు అన్ని రాష్ట్ర స్థాయి పోస్టులు ఇలా అందరికీ కూడా తెలిసిన విషయం. మరి ఈసారి కూడా అదే విధంగా ఇస్తున్నారు మేము అనుకున్నాము. సరే నువ్వు దాన్ని కొత్తగా ఇస్తున్నప్పటికీ నువ్వు కొత్త విధానాలు తెచ్చినప్పుడు మాకు చెప్పాలా వద్దన్న? చెప్పాలి కదా. మరి నేను హైదరాబాద్లో పుట్టాల పుట్టపుట్టన తప్ప నేను నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ ఒకసారి చూపెట్టండి. వీళ్ళందరూ కూడా ఇక్కడ హైదరాబాద్లో పుట్టి ఉంటే కనుక నా ఒక మాట చెప్తున్నా, హైదరాబాద్లో సంగారెడ్డి కానీ రంగారెడ్డి కానీ ఈ ప్రాంతాల్లో పుట్టి ఉంటే వీళ్ళంతా కూడా కానిస్టేబుల్ కాదు, వీళ్ళంతా కూడా సబ్ ఇన్స్పెక్టర్ అయ్యేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఎస్ఐ జాబులు కొట్టేవాళ్ళు ఓపెన్లో, మళ్ళీ ఓపెన్లో కొట్టేవాళ్ళు. ఎందుకంటే చార్మినార్ జోన్లో నూట డెబ్బై మార్కులకి ఎస్ఐ జాబు, మా అంద మా మిత్రులందరికీ two twenty, two twenty five, two thirty marks వచ్చిన వీళ్ళంతా కూడా అంటే గ్రామీణ ప్రాంతంలో పుట్టడం మా తప్ప అది నేను అడుగుతున్నా. అంటే పుట్టుకున్న ఆధారంగా జాబ్ ఇస్తున్నారు కానీ మా ప్రతిభను చూసి జాబ్ ఇవ్వట్లేదు. ఇది ఎక్కడ అన్యాయము, ఇది ఎక్కడ అరాచకము? దేశంలో అన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అట్లనే చేస్తున్నారా? అదే ఆ ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ జిల్లా ఏపీలో ఆ టీ ఆ వివి శ్రీనివాసరావు ఈ విధంగానే ఇస్తున్నాడా? ఆ టీఎస్ఎస్బి జాబ్ని రాష్ట్ర స్థాయిగా భర్తీ చేస్తున్నాడు, మార్కుల ఆధారంగానే ఇస్తున్నాడు. మరి మనకాడ ఎందుకు ఆ చర్య పాల్పడాడు? నేను చెప్తా అది. ఎందుకనంటే ఇక్కడ సెవెంత్ క్లాస్ బోనోఫైడ్ పెట్టి, లోకలైజేషన్ సెవెంత్ క్లాస్ పెట్టి నాన్ బార్డర్స్కి ఉద్యోగ అవకాశం కల్పించి తెలంగాణ బిడ్డలకు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇలా మాకు ఉద్యోగం రాని పరిస్థితి జరుగుతుంది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు దీన్ని మీరు తక్షణమే దీన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి ఎందుకు ఆ విధంగా జరుగుతుంది? మీకు గత ప్రభుత్వాన్ని చాలా అన్యాయం చేసిండు, ఆ ప్రభుత్వానికి చాలా రిమార్క్ రావడానికి first G O number forty six మేము ప్రధాన కారణం. ఎందుకంటే మాకు అన్యాయం జరిగింది కాబట్టి మేము రోడ్ ఎక్కినాము. ఈ ఇతని వల్లనే ఆ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మంచిగానే ఉంది ఇప్పటివరకు. నీ వ్యతిరేకత కనుక స్టార్ట్ అయితే మాత్రం దాని ప్రధాన కారకుడు వివి శ్రీనివాసరావు అవుతాడు. రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మాటను మాత్రం దృష్టిలో పెట్టుకోండి, తక్షణమే మాకు న్యాయం చేయండి. మీరు ఇచ్చిన మాటే, మేము వేరే గొంతమ్మ కోరికలు అడగట్లే, మీరు ఇచ్చిన మాట అడుగుతున్నాం.
ఓకే అన్న, అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులకైతే న్యాయం చేస్తా అన్నారు.
అవును అవును
ఇప్పుడు చూస్తే ఎనిమిది నెలలు అయిపోయింది. అంటే వాళ్ళు వాళ్ళకి అధికారం అధికారంలోకి వాళ్ళు వచ్చారు కానీ మీకు ఇప్పటివరకు న్యాయం జరగలేదు.
అవును
ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఒక బాధితునిగా మీరు ఏం చెప్తారు?
దీన్ని నమ్మించి గొంతుకోసేటువంటి ప్రయత్నం అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ మాకు మాట ఇచ్చిన వాళ్ళందరూ కూడా పదవులు వచ్చినాయి, వాళ్ళు మంచి సింహాసనం ఎక్కారు. కానీ ఇవాళ మేము రోడ్డు పైన తిరుగుతున్నాం. కానీ మాకు న్యాయం చేస్తున్న వరకు అయితే మేము వదిలిపెట్టామన్నా. ఈ నిరసన ఇట్లా తెలుపుతున్నాం. ఇక్కడ కాకపోతే ఇంకొక కాడ మొత్తంగా తెలంగాణ గడ్డ మీద ఎక్కడికైనా కూర్చున్న స్వేచ్ఛ మాకుంది. సరే ఇవాళ సెక్రటరీకి వచ్చినాం, ఈ నుంచి పోలీసు వాళ్ళు కూడా తరమేస్తున్నారు. సరే ఈ ప్లేస్లో కాదు ఇంకో వేరే ప్లేస్లో కూర్చుంటాం మేము. రేపు మళ్ళీ ప్రజల వరకు పోతాం, రేపు మళ్ళీ ఇంకెక్కడికైనా అసెంబ్లీకి కలిగిపోతాం. కానీ మా యొక్క మాకు మా డిమాండ్స్ నెరవేర్చే వరకు మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదన్న.
ఓకే అన్న, రాబోయే రోజుల్లో కార్యాచరణ ఏంది అసలు మీది?
తప్పకుండా మేము చేస్తాం. కార్యాచరణ మాకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చేదాకా మేము ఇట్లానే చేస్తాము. మా నిరసన మేము శాంతియుతంగానే చేస్తాము. మేము ప్రభుత్వానికి అయితే వ్యతిరేకంగా చేయము. మేము ముట్టడానికి కార్యక్రమం ఇప్పటిదాకా చేయలేదు. బట్ చేయాలనుకుంటే మాకు పెద్ద పని కాదు. కానీ వాళ్ళు న్యాయం చేస్తున్న ఒక చిన్న ఆశతోనే మాత్రం ఇప్పటిదాకా శాంతియుతంగానే మేము చేస్తున్నాము. చదువుకున్న విద్యార్థిగానే మేము వ్యవహరిస్తున్నాం తప్ప మేము పోలీసు అన్నలు కూడా మేము బాగానే కోఆపరేషన్ చేస్తున్నాము. ఆ సార్ వాళ్ళు కూడా మాకు బాగానే కోఆపరేషన్ చేస్తున్నారు, అబద్ధం ఆడదు. కానీ మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇది న్యాయబద్ధమైన డిమాండ్ కాబట్టి న్యాయం చేయాలని చెప్పేసి అంటున్నాము.
అంటే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు అంటే పని పాట లేని వాళ్ళే నిరసనలు ధర్నాలు చేస్తున్నారు అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు అది?
ఆ మాట చాలా బాధాకరం. అతను చదువుకున్న వ్యక్తి అని అనుకుంటున్నా, బట్ చదవలేని చదవలేని వ్యక్తులు అట్లా మాట్లాడతారు. చదువుకున్న వ్యక్తి అట్లా మాట్లాడాడు. ఒక చదవలేని వ్యక్తి అట్లా చదవలేదని చెప్పేసి మాట్లాడతాడు. కాబట్టి అది దాన్ని మేము ఖండిస్తున్నాం. అది చాలా అబద్ధం, అట్లా మాట్లాడదు, తప్పది.
చెప్పండి. ధర్నా ఎందుకంటే మాది జియో ఫార్టీ సిక్స్ అన్న. ఇది లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండులో పోలీస్ నోటిఫికేషన్లో ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అని తీసుకొని వచ్చారు. దీనివల్ల వచ్చింది ఏంటంటే యాభై మూడు శాతం టీఎస్ఎస్పి పోస్టులు ఐదు వేలు పది, అందులో యాభై మూడు శాతం హైదరాబాదు దగ్గరున్న ఈ జిల్లాలకు మాత్రమే ఇచ్చారు. మిగతా నలభై ఏడు శాతం మొత్తం తెలంగాణ అందరికీ పంచడం వల్ల ఇందులో తక్కువ జనాభా ఉన్న డిస్టిక్లకు తక్కువ పోస్టులు ఇచ్చారు. మా ములుగు జిల్లాకు రెండు పర్సెంట్ అంటే నలభై ఆరు పోస్టులే ఇచ్చారు. ఈ కానీ ఈ హైదరాబాద్లలో మాత్రం రెండు వేల ఐదు రెండు వేల పోస్టుల వరకు మొత్తం ఈ హైదరాబాద్ జిల్లాకే ఇచ్చారు. దానివల్ల ఏమైందంటే మాకు మెరిట్ స్కోర్ ఎంత అంటే మాకు నూట ఇరవై రెండు మార్కులు, మా కట్ ఆఫ్ మా ములుగు జిల్లా కట్ ఆఫ్ నూట ఇరవై నాలుగు మార్కులు, మాకు నూట ఇరవై రెండు, అందులో రెండు మార్కులు తక్కువ వల్ల మా జాబ్ పోయింది. కానీ హైదరాబాద్లో యాభై అరవై డెబ్బై మార్కులకు ఈ జాబ్ వచ్చింది. ఈ ఇట్లా చేయడం వల్ల మెరిట్స్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. అందుకనేసి మేము కోర్టులో కేసు వేసాం. కోర్టులో కేసు వేసినాక ఇక్కడ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కోర్టులో కేసు వేసినాం. తర్వాత ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల రిజల్ట్స్ పోస్ట్పోన్ చేయమనేసి చెప్పింది కోర్టు. కానీ అప్పుడున్న వివి శ్రీనివాసరావు గారు దాన్ని ఎంబటే ఇచ్చేశారు రిజల్ట్ ఆ ఎలక్షన్ కోడ్లోనే. ఆ తర్వాత రిజల్ట్ వచ్చినాక మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటు గెలిచింది ఈ ఎలక్షన్లో. గెలిచినప్పుడు తర్వాత గెలిచేటప్పుడు మేము అడిగినాం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ని, అన్న మాకు ఇట్లా అన్యాయం జరిగిందంటే అందరూ సీఎం గారు, ఇప్పుడున్న సీఎం గారు భట్టి విక్రమార్క సార్ గారు, శ్రీధర్ బాబు సార్ గారు, సీత గారు అందరూ చెప్పారు మీ జియో ఫార్టీ సిక్స్ని తొలగిస్తాం, మీకు న్యాయం చేస్తాం అనేసి. తర్వాత ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన బట్టి అదే వివి శ్రీనివాసరావు సార్ గారు ఏం చెప్పారంటే ఈ జీవో తీసేస్తే మీకు జాబ్ ఇచ్చినట్టు ఉండదు, అందుకే మీరు తొందరగా వీళ్ళకు జాబులు వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చే ఇస్తే మీకు జాబులు వచ్చేస్తాయి అనేసి వి శ్రీనివాసరావు గారు చెప్పేసరికి సీఎం గారు మొత్తం వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్స్ ఎల్బీ నగర్లో ఇచ్చేసి ఎల్బీ స్టేడియంలో ఇచ్చేశారు.
ఓకే
అందుకే మళ్ళీ ఇది ఎందుకు ఇలా చేశారు అని అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాను.
ఓకే అంటే మీ జిల్లా ములుగు జిల్లాకి సంబంధించినటువంటి మంత్రి సీతక్క ఉన్నది, ఆమె దృష్టికి తీసుకెళ్ళిరా మరి?
అవును, అప్పుడు తీసుకొని వెళ్ళాము సార్. అప్పుడు సీతక్క గారే ములుగులో ర్యాలీ కూడా చేశారు, జియో ఫ్లా ఫార్టీ సిక్స్ని తీ క్యాన్సిల్ చేశారని. కానీ ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అడిగితేనేమో చేస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడలేదు సార్.
ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే మా సీతక్క అంటేనే మట్టి బిడ్డ, నేను ప్రజలకు అందుబాటులో ఉంటా అంటది కదా.
అవును సార్, అప్పటి వరకు మేము నాకు చాలా గౌరవం ఉన్నది, ఇప్పటికి కూడా ఆమెను అడిగినాం, చెప్తా చేస్తాం చిన్న అని కూడా అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మాట్లాడకపోయేసరికి మాకే ఎందుకు ఇట్లా చేస్తున్నారు, అధికారం వచ్చేదానికి ఇట్లా మాట్లాడుతున్నారా ఏంటా అనేది మాకు కూడా బాధగానే ఉన్నది సార్.
ఓకే, మీ డిమాండ్స్ ఏంది మొత్తానికి?
ఈ ఆగస్టు ఏడో తారీఖు హైకోర్టులో కోర్టు కేసు ఉన్నది సార్, ఆగస్టు ఏడో తారీఖు. దానికి ఏజీ గారు అటెండ్ అయ్యి ఆ యొక్క తీర్పు ఎటిస్తే అది ఆ కోర్టు ఆర్డర్ని మేము తూచ తప్పకుండా పాటిస్తాం.
మొత్తం కార్యాచరణ రాబోయే రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
రాబోయే రోజులు అన్నదంటే ఇప్పటి వరకు ఈ గవర్నమెంట్ నుంచి మీకు ఎటువంటి అయితే న్యాయం చేస్తామన్నారో అవన్నీ తీర్చాలి. అంటే ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ ఎత్తేస్తాం అన్నారు, అది మాత్రం వాళ్ళు తప్పకుండా నెరవేర్చాలి. ఒకవేళ అది చేయలేమంటే ఇప్పటి వరకు న్యాయం జరిగేంత వరకు ఇలాగే ఉంటాము.
జియో ఫార్టీ సమస్య గురించి నిన్న ప్రజా దర్బార్కి వెళ్ళాము. అయితే నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే కూర్చున్నాము. చిన్నారెడ్డి గారు కలిశారు, కాకపోతే ఎలాంటి మాకు స్పందన రాలేదు. నైట్ రెండు గంటల వరకు కూడా ప్రజా దర్బార్లో ఉన్నాము. నైట్ రెండు గంటలకి మమ్మల్ని రెండు వ్యాన్లకి కుక్కల్ని విడుచుకుంటూ వేసుకెళ్ళి మమ్మల్ని కొంతమందినేమో సికింద్రాబాద్ దగ్గర, కొంతమందినేమో ఎంజీబీఎస్ దగ్గర, కొంతమంది దిల్సుఖ్ దగ్గర వదిలేసి వచ్చారు అర్ధరాత్రి రెండు గంటలకి. మేము ఆ టైంకి కూడా మళ్ళీ నడుచుకుంటూ అందరం నడుచుకుంటూనే ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చున్నాము. శాంతియుతంగా అమరణ దీక్ష చేస్తున్నాము. నిన్నటి నుంచి మేము పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. ఇప్పుడు కూడా అరెస్టు తీసుకురావడానికి మమ్మల్ని వెహికల్ తెచ్చారు. మేము ఏదో తీవ్రవాదుల్లాగా ఏదో అనుకు చేస్తున్నట్లు వాళ్ళు చేస్తున్నారు. మేము అడిగేది ఏం లేదు కాంగ్రెస్ని. కాంగ్రెస్ వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో మేము దాన్ని చేయమని మాత్రమే అడుగుతున్నాము. మేమంతా మెరిట్ స్టూడెంట్లము. మాకు జియో ఫార్టీ సిక్స్ వల్ల గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నష్టపోయాము చాలా. దాన్ని సవరిస్తామని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సీతక్క, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా మాకు మాట ఇచ్చారు ఎలక్షన్ల ముందు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే జియో ఫార్టీ సిక్స్ అభ్యర్థులకు మేము న్యాయం చేస్తాము, గ్రామీణ ప్రాంత విద్యార్థులు నష్టపోయారని మాకు తెలుసు అని బీఆర్ఎస్ మీద కౌంటర్లు వేస్తూ మీకు న్యాయం చేస్తాము చేస్తామని చెప్పారు. ఇంతవరకు మాకు ఎలాంటి న్యాయం చేయలేదు. ఈ సబ్ కమిటీ అని ఒకటి వేశారు, three one seven three one seven మరియు జియో ఫార్టీ సిక్స్ అనే సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీ కూడా మూడు నాలుగు సార్లు మీటింగ్ కూర్చున్నారు. ఆ మీటింగ్లో కూడా త్రీ వన్ సెవెన్ జియో మీద మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప జియో ఫార్టీ సిక్స్ గురించి ఎలాంటి చర్చలు జరగలేదు, వాటికి కూడా మమ్మల్ని పిలవలేదు. కేవలం త్రీ వన్ సెవెన్ మాత్రం త్రీ వన్ సెవెన్ జీవో మాత్రమే చర్చలు జరుగుతున్నాయి. జియో ఫార్టీ సిక్స్ గురించి ఎలాంటిది లేదు. అందు దానికి తోడు మేము కోర్టులో అయినా న్యాయం జరుగుతుందేమో కోర్టులో కేసు వేసాము. ఇప్పటి ముప్పై లక్షలు కట్టాము. కోర్టులో కేసు వేసి పదమూడు నెలలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. అయినా కానీ మాకు కోర్టు ద్వారా కూడా న్యాయం జరగట్లేదు. కేవలం ఏజీ గారు అటెండ్ అవ్వట్లేదు. ఇప్పటికి ఇరవై నాలుగు సార్లు అటెండ్ అవ్వలేదు. ఆగస్టు ఏడో తారీఖు మా కోర్టులో కేసు ఉంది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారమైన మాకు న్యాయం చేస్తుందా, లేకపోతే ఏజీ గారు కోర్టుకు అటెండ్ అవుతారా? ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. ఈ ప్రజాస్వామ్యంలో కోర్టు తీర్పు అనేది అంతిమం కాబట్టి మేము కోర్టులో ఒకవేళ ఓడిపోతే మేము ఎలాంటి ధర్నాలు ఏమి చేయకుండా వెళ్ళిపోతాము.
చూసారు కదా, మొత్తానికైతే శాంతియుతంగా తమ నిరసనను వ్యక్తం చేస్తుంటే పోలీసులు అరాచకంగా వచ్చి వాళ్ళను వ్యాన్లో తరలిస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. కెమెరామ్యాన్ మహేష్తో భరత్.